Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఒక గొప్ప సంక్షేమ పథకం. ఈ పథక లక్ష్యం రైతులకు భరోసా కల్పించడం మరియు వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం. ఇప్పటివరకు ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా అందించబడుతున్నాయి. కానీ తాజాగా ప్రభుత్వం ఈ మొత్తాన్ని పెంచి మరింత సహాయం అందించాలని నిర్ణయించింది. ఇప్పుడు రైతులు ప్రతి విడతలో రెండు వేల రూపాయల బదులుగా నాలుగు వేల రూపాయలు పొందుతున్నారు. అంటే సంవత్సరానికి మొత్తం పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయబడతాయి. ఈ సాయం పూర్తిగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి చేరుతుంది. దీనివల్ల మధ్యవర్తుల జోక్యం ఉండదు మరియు రైతులకు సమయానికి ఆర్థిక సాయం అందుతుంది. ఈ యోజన కింద చిన్న మరియు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో జీవనం సాగిస్తున్న కుటుంబాలు పెద్ద ఎత్తున లాభం పొందుతున్నారు. విత్తనాలు కొనుగోలు చేయడం, ఎరువులు సేకరించడం, వ్యవసాయానికి సంబంధించిన చిన్న పెద్ద ఖర్చులు చేయడం కోసం ఈ మొత్తం ఒక గొప్ప అండగా మారుతోంది. రైతులు అర్హత పొందాలంటే భూమి రికార్డులు సక్రమంగా ఉండాలి. అంతేకాకుండా ఈ యోజనలో ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు కొత్తగా ఏం చేయాల్సిన అవసరం లేదు. ప్రతి విడతకు గాను వారి ఖాతాల్లోకి నేరుగా డబ్బు జమ అవుతుంది. కొత్తగా అర్హత పొందిన రైతులు తమ ఆధార్ కార్డ్, బ్యాంకు వివరాలు, భూమి పత్రాలు సమర్పించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ప్రధానమంత్రి కిసాన్ యోజన పెరిగిన ఈ ఆర్థిక సహాయం రైతు కుటుంబాలకు మరింత ఉపశమనాన్ని కలిగిస్తోంది. వ్యవసాయంపై ఆధారపడిన జీవన విధానం ఎంత కష్టమైనదో మనకు తెలిసిందే. వర్షాభావం, ప్రకృతి వైపరీత్యాలు, మార్కెట్లో ధరల మార్పులు వంటి అనేక సమస్యలతో రైతులు పోరాడాల్సి వస్తోంది. అటువంటి సమయంలో ప్రభుత్వం అందించే ఈ పన్నెండు వేల రూపాయల వార్షిక సాయం రైతులకు ఒక స్థిరమైన ఆర్థిక వనరుగా నిలుస్తోంది. అందువల్ల కేవలం డబ్బు రూపంలో సహాయం మాత్రమే కాకుండా రైతుల పట్ల ప్రభుత్వం చూపుతున్న శ్రద్ధ, భవిష్యత్తుపై నమ్మకం కల్పించే ఒక సంకేతం కూడా ఈ యోజన. రైతులు ఉత్సాహంగా వ్యవసాయం కొనసాగించేందుకు ఇది ఒక గొప్ప ప్రోత్సాహంగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.